హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో ఈ ఉంగరాలండి. ఈ వీక్ గివ్ వే వచ్చేసరికి ఇదండి. డ్రా తీసేద్దాము, ఎవరో చూసేద్దామండి. ఆ లక్కీ విన్నర్స్ ఎవరో చూద్దామండి. సింధు గుదేనండి ఈరోజు లక్కీ విన్నర్ అండి. మీరైతే ఇది గెలుచుకున్నారు. మీ వాట్సాప్లో నాకు వాట్సాప్లో మీ నెంబర్ అనేది సెండ్ చేయండి. మీ అడ్రస్ నెంబర్ అనేది గిఫ్ట్ అనేది ఉంటుంది. ఈ గిఫ్ట్ అనేది పంపిస్తామండి. నెక్స్ట్ అండి, ఈ వీక్ నుంచి వచ్చేసరికి ఈ పంచలోహంలో ఈ కళ్యాణ పొంగరం అయితే గివ్ వే గిఫ్ట్గా ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీక్ ఇది అనేది గివ్ వే ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి, కలెక్షన్ చూసేద్దాము. ఇట్లా గోవింద నామాలను గోవి సారీ ఇట్లాగా గోవిందరాజుల ఉంగరం అని అంటారండి. వెంకటేశ్వర స్వామి ఒకటే ఒకటి ఉందండి, ఒక పీసే ఉంది. సైజ్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచ్ ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది, సెవెంటీ కానీ ఎయిటీ కానీ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకో. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, వెంకటేశ్వర స్వామి ఇట్లా రూపం అయితే ఇలా ఉంటుందండి. ప్రతిమ అనేది ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అనేవి ఉంటుంది. ఇది కూడా అంతేనండి, ఒకటే ఉంది. సైజ్ వచ్చేసరికి ఇది కూడా సెవెంటీ ఎయిటీన్ సైజు ఉంటుందండి, అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం, గోల్డ్ కోటింగ్తో అయితే ఉంటుందండి. నల్లపట్టం కానీ ఏమీ ఉండదు. గోల్డ్ కోటింగ్ సేమ్ యాస్టీజు ఎలా ఉందో ఆ గోల్డ్ లాగానే ఉంటుందండి సేమ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సాయిబాబా రింగ్ అండి. బాబా వారు ఇట్లా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా ఇట్లా మిర్రర్ కటింగ్ లాగా ఉంటుందండి డిజైన్ అయితే. ఇవి సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా కళ్యాణ ఉంగరం అంటారండి. అంది ఉంగరం అయితే ఉంటుంది. ఇట్లా మువ్వలు అయితే ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా హార్ట్ షేప్ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. గ్రీన్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సైజ్ ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఎవరికైనా సరిపోతుంది. ఇట్లా ఇట్లా అనుకుంటే సైజు ఎవరికైనా సరిపోతుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇవైతే ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఈ వీడియోలో కాదండి, ఏ వీడియోలో వేరే వీడియోలో మన వీడియోలో ఏ ఐటమ్ అయినా వేరే చూసైనా మీరు సెలెక్ట్ చేసుకొని టూ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. లేదంటే ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహానికి గోల్డ్ కోటింగ్ అనేది ఉంటుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా వైట్ స్టోన్ ఉంటుందండి. సీజెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లాగా మ్యాంగో డిజైన్ అయితే ఉంటుందండి. గ్రీను రూబీ కాంబినేషన్లో ఉంటుంది. వంకి ఉంగరం గోల్డ్ కోటింగ్ ఉంటుందండి. పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, గణపతి స్వామివారు విఘ్నేశ్వరుడు. ఇట్లా బాదం ప్యాటర్లో రూబీ స్టోన్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. Micro gold sorry gold coating అయితే ఉంటుందండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఏమైనా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ స్టోను రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. మోడల్ వచ్చేసరికి అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడలు రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో రూబీ వస్తుంది. ఇట్లా వైట్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి కటింగ్ ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఒకటైతే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్లో అయితే ఉంటుంది. C Z white combination green కాంబినేషన్లో అయితే ఉంటుందండి. కొంచెం ట్రెండీ మోడల్ అండి. డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో, లీఫ్ డిజైన్లో ఉంటుంది. పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం. టూ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, తాబేలు తాబేలు అండి, టాటాయిస్ అంటారు. వీటి టూ డై టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సెలెక్ట్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం అండి. మీకు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లాగా ఈ రెండు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఏదనేది నాకు టిక్ మార్క్ పెట్టండి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహం అండి. చూడండి, ఇట్లా ఫైవ్ రింగ్స్ అయితే కలిపినట్లుగా ఉంటుంది. పైన వచ్చేసరికి ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుందండి. లీఫ్ డిజైన్ లాగా ఉంటుంది. ఒక్కటే ఉందండి. సైజ్ వచ్చేసరికి ఫోర్టీన్ థర్టీన్ కానీ ఫోర్టీన్ కానీ ఉంటుందండి సైజ్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. టూ తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఫాలో కొట్టి వాట్సాప్ నెంబర్కి నాకు సెండ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి కూడా ప్రత్యేకంగా గివ్ ఏ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. Thank you for watching. Bye అండి.